ఓం. దివ్యాత్మ స్వరూపులైన క్రియావానులందరికీ మనవి. మన క్రియాయోగాశ్రమాన్ని జూనాకాడలో విలీనం చేయడం జరిగింది. గురువుల ఆదేశానుసారంగా కొత్త నియామకాలు జరిగినాయి. అందులో భాగంగానే శ్రీ పిట్టల శ్రీరాములు గారిని శ్రీ జ్ఞానానంద బాబాజీ పరమశివ జ్ఞానాలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు యజ్ఞాలు నిర్వహణకు కన్వీనర్ కన్వీనర్గా నియమించడం జరిగింది. వీరి యొక్క బాధ్యతలు ఏమనగా సాధకులని మరియు అర్చకులని, అలాగే వేద పండితులని, స్వాములను, వీరందరినీ కూడా వీరు వీరు వీరందరినీ సమన్వయం చేస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహణలో తోడ్పడతారు. అలాగే వీరిని జీ ఫిఫ్టీ ప్రచార కార్యక్రమంలో ప్రచార కార్యక్రమ కన్వీనర్గా కూడా నియమించడం జరిగింది. వీరు చేయడం వీరి యొక్క బాధ్యత ఏమనగా ఆశ్రమ ఆశయాలను, సిద్ధాంతాలని ప్రచారం చేయడము వీరి యొక్క వీరి యొక్క పరిధిలోకి వస్తుంది. కనుక క్రియావానులందరూ కూడా, క్రియా సాధకులందరూ కూడా వీరితో సమన్వయం చేసుకుంటారని మనవి. ఓం.